హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, ఒక చేప ఇంటి ముందుకు వచ్చేయండి. ఈ చేప చూస్తే చాలా చాలా బాగా కలర్ఫుల్గా చాలా బాగా నచ్చిందనమాట. అయితే దీని కాస్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలండి. దీని కాస్ట్ వచ్చేసి ఒక రూమ్ అంతా పట్టిద్దండి, అంత పెద్దగా ఉందనమాట. చాలా బాగా నచ్చిందని, బాగుంది, కలర్ఫుల్గా ఉందని, పెద్దగా ఉందని తీసేసుకున్నాను. అయితే ఆయన చెప్పిన మాట ఏంటంటే, నేను వెంటనే తీసుకుని ఇలా మడత పెట్టాను అనమాట. ఇలా మీరు మడత పెట్టకండి, మీరు ఇలా మడత పెడితే మాత్రానికి ఆ మడతల్లో తొందరగా చినిగిపోతాయండి. అందుకని ఇలా మీరు అస్సలు మడత పెట్టకండి అని చెప్పిండండి ఆయన. అందుకే మీకు ఈ వీడియో చేశాను. అయితే ఇది ఇది రెండు మడతల మీదే ఇంత పెద్దగా ఉందండి. ఇది రెండు మడతలు చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉందండి. వెడల్పు కూడా చాలా బాగుందనమాట. అంద ఆయన అన్నాడు కదా, ఇలా మీరు పెట్టండి రెండు మడతల మీద ఇలా ఫోల్డ్ చేయండి, మీరు ఇలా చుట్టితే సరిపోతుంది. అయితే ఇలా చుట్టినప్పుడు మీరు ఒక గోడకి తగిలించుకు ఒక గోడకి పెట్టుకుంటే సరిపోతుంది. ఒక రబ్బర్ కానీ, ఎయిర్ రబ్బర్ కానీ, లేదా క్లాత్ కానీ కట్టి గోడకి నిలబెట్టుకుంటే చక్కగా ఎన్ని రోజులైనా అది కొత్తగా ఉంటుందండి, అది తొందరగా పాడవదని కొన్నతని చెప్పాడండి. నాకైతే బాగా నచ్చింది చాప, నేను అలానే పెడదామని తీసుకున్నాను అనమాట. అలానే చుట్టేశాను, అలా ఫోల్డ్ చేసేసి పెట్టేశాను అనమాట. చూడండి, నేనైతే ఇలా నిలబెట్టాను. ఇంకా ఎయిర్ రబ్బర్ కానీ లేకపోతే క్లాత్ కానీ నేనేమి చుట్టకుండా ఇలా ఒక మూలకి గోడకి నిలబెట్టేసానండి. చూడండి ఎలా నిలబెట్టేసానో, ఇలా నిలబెట్టేసాను. తర్వాత ఒక క్లాత్ కానీ ఒక హెయిర్ రబ్బర్ కానీ పెట్టుకుంటాను. ఈ టిప్స్ నచ్చిన విధంగా తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.